అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను chicken dum biryani, small piece chicken dum biryani చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. మీరందరూ ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. దీనికి ముందుగా బిర్యానీ మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఇది మండి మసాలా కూడా ఇట్లాగే చేస్తారు. ధనియా, అనాస పువ్వు, లవంగాలు, ఇలాచి, సోపు, మరాఠీ మొగ్గ, చెక్క, జీలకర్ర, మిరియాలండి. షాజీరా కూడా వేసుకోవచ్చు. ఇంట్లో నేను షాజీరా అయిపోయింది, నేను వేయలేదు. మీ దగ్గర షాజీరా ఉంటే అది కూడా వేయండి. ఇది కొద్దిగా ఫ్రై చేసి, కొద్దిగా అండి ఫ్రై చేసి దీన్ని మనము పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి.
కొద్దిగా ఆయిల్, కొద్దిగా నెయ్యి వేసేసుకోవాలండి.
చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవాలండి. దీనికి కర్రీ రెడీ చేసుకోవడం కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసాను చూడండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు, ఈ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయాలి. ఇందులోనే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మనం బిర్యానీ కోసం అయితే ఈ కర్రీ చేస్తున్నాం కదా, నార్మల్గా ఈ సేమ్ ప్రాసెస్ ఇదే కర్రీ చేసుకొని మనము వైట్ రైస్లోకి కూడా తినొచ్చు, చపాతీలోకి కూడా తినొచ్చు. ఎట్లాగైనా మనం తినడానికి ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓన్లీ కర్రీ వరకు కావాలన్నా వండి మనం తినేసేయచ్చు. నేనైతే బిర్యానీ కోసం ఈ కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయ్యింది. అలాగే ఇందులో టమోటాలు వేసానండి. రెండు కొంచెం మీడియం సైజు టమోటా అయితే వేశాను. ఇది కొద్దిగా ఈ టమోటా మగ్గాలి. ఇందులో నేను ఈరోజు హాఫ్ కిలో చికెన్ అండి, స్మాల్ పీసెస్ చేయించి తీసుకొని రమ్మని చెప్పాను మా వారికి. చిన్న చాలా చిన్న ముక్కలు కొట్టించి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇందులో టమోటా మగ్గింది కదా, కొత్తిమీర, పుదీనా, ఇది మెంతికూర అండి, మెంతికూర కూడా వేశాను ఇందులోనే. ఇది మొత్తం కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఈ Small piece chicken biryani చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే పీసెస్ చాలా చిన్నవిగా ఉంటాయి. ప్రతి సారి మనం అన్నం తినేటప్పుడు, బిర్యానీ తినేటప్పుడు ప్రతి ముద్దలోనూ కూడా మనకు చికెన్ పీసెస్ అయితే వస్తాయి. తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు, కారం అండి, మనం ఎంత కారం కావాలో అంత వేసుకోవచ్చు. అలాగే ఉప్పు, తర్వాత మనం కొంచెం తగ్గినా కూడా ఉప్పు కారం మనం చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. నేనైతే ఈ కారం, పసుపు అన్నీ ఈ ఆయిల్లోనే ఫ్రై చేసి ఇప్పుడు ఇందులో చికెన్ పీసెస్ అయితే వేసేస్తున్నాను చూడండి. చికెన్ పీసెస్ చూసారా ఎంత చిన్న సైజు కొట్టించి తీసుకొని రమ్మని చెప్పాను. ఇదే సైజు కావాలని చెప్పానండి నేను. ఇదే సైజు కొట్టించి తీసుకొచ్చారు. ఇట్లాగా చేయించి మీరు ఒకసారి వండి చూడండి. ఇది మీగడ పెరుగండి. చూడండి, ఈ మీగడ పెరుగు ఇందులో వేసేసి బిర్యానీకి పెరుగు ఉంటే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. కర్రీ కూడా చాలా బాగుంటుంది. మీరు ఓన్లీ కర్రీ వరకు వండుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ కర్రీ వరకైనా ప్రాసెస్ చూసి ఇదే ప్రాసెస్లో కర్రీ ప్రిపేర్ చేసుకోండి. కాకపోతే పీసెస్ ఇంత చిన్నవి కొట్టించి మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. కర్రీ చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుందండి అసలు ఈ చికెన్ కర్రీ. ఇందులో వాటర్ అయితే వేయకూడదు. చూడండి, ఈ పౌడర్ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కొద్దిగా పౌడర్ ఉంచి ఈ మిగిలిన పౌడర్ మొత్తం ఇందులో వేసేసేయాలండి. చూసారా, ఇలాగా ఈ పౌడర్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇందులో వాటర్ వేయకుండా మనము పెరుగు, మీగడ పెరుగు వేసాం కదా, మామూలు మామూలు పెరుగు కూడా వేయచ్చు. నా దగ్గర మీగడ పెరుగు ఉంది కాబట్టి వేసాను. నార్మల్ పెరుగు కూడా వేసుకోవచ్చండి. ఇందులోనే ఉడికిపోతుంది ఈ కర్రీ అయితే. ఈ పీసెస్ చిన్నవిగా ఉన్నాయి కాబట్టి త్వరగా ఉడుకుతాయండి, ఎక్కువ టైం పట్టదు. ఈలోపు ఇది ఉడికేలోపు మనము రైస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. గిన్నె పెట్టి అందులో ఎసురు వేసేసి అందులో మెంతికూర, పుదీనా, కొత్తిమీర అన్నీ ఎసురులో వేసేస్తున్నాను చూడండి. అలాగే ఇందులోనే ఇందాక కొద్దిగా పౌడర్ మిగిలించాం కదా, ఆ మిగిలిన పౌడర్ ఇందులో వేసేసి ఇందులోనే నిమ్మకాయ కూడా పిండేస్తాను నేను ముందుగానే. చూడండి, ఉప్పు కూడా వేసేసాను. వేసేసి ఇందులోనే నిమ్మకాయ అండి, ఒక నిమ్మకాయ పూర్తిగా ఒక నిమ్మకాయ అయితే పిండేస్తాను. నిమ్మకాయ పిండడం వల్ల మనకు బిర్యానీ బిర్యానీ రైస్ అనేది పొడి పొడిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఆయిల్ అయితే ఎసురులో వెయ్యనండి, ఎప్పుడో ఒకసారి అయితే వేస్తాను. నేను ప్రతిసారి ఆయిల్ అయితే వెయ్యను, మ్యాక్సిమం వెయ్యనండి, నిమ్మకాయే వేస్తాను. చూడండి, ఈ కర్రీ పక్కన ఉడుకుతుంది, అక్కడ పక్కన ఎసురు కాగుతుందండి. ఆ ఎసురు కాగిన తరువాత మనము రైస్ అయితే అందులో వేసేసేయాలి. బాస్మతి రైస్ నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ తర్వాత హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను ఈరోజు. ఆ బాస్మతి రైస్ వన్ అవర్ ముందుగానే నేను కడిగి నానబెట్టుకున్నానండి. చూడండి, ఈ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. ఈ కర్రీ ఉడికి బాగా ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఇందులో ఎక్కువ గ్రేవీ ఉండేటట్లు చూడకూడదు, గ్రేవీ తక్కువగా కొద్దిగా థిక్గా ఉండాలి కర్రీ అనేది, అప్పుడే మనకు బిర్యానీ టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఎసురు వచ్చేసింది. ఇందులో నేను రైస్ అయితే వేసేస్తున్నాను. ఇది కొద్దిగా ఉడికిన తరువాత నేను దీన్ని వార్చేస్తానండి. చూడండి నేను ఎలాగా ఎంత టైం పడుతుందో మీకు రైస్ నేను ఉడికింది చూపిస్తాను. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలండి. సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనమైతే వార్చేసుకోవాలి. నేను ఇట్లాగే వార్చేసానండి, అంటే వడబుట్టలో వేయకుండా దీనిని ఇలాగే షింక్లో వార్చేసాను. చూడండి ఇలాగా. ఇప్పుడు నేను ఈ రైస్ని రౌండ్గా ఇలా చేసి మధ్యలో కొద్దిగా గుంతలాగా చేసేసి మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ కర్రీని ఈ మధ్యలో వేసేస్తున్నాను. ఇది అయితే ప్రాసెస్ సింపుల్ అండి, అంటే లేయర్ లేయర్గా కాకుండా ఇలాగైతే సింపుల్ ప్రాసెస్ ఇది. ఇప్పుడు చూడండి ఈ చుట్టూ ఉన్న రైస్ని దీనిపైన కప్పేస్తాను. అలాగే దమ్ అయిపోతుంది బిర్యానీ అయితే. మీరు ఒక్కసారి ఈ ప్రాసెస్ మీరు ఒక్కసారి ట్రై చేయండి. అంటే సింపుల్గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, టైం పట్టదు. ఇప్పుడు నేను వార్చుకున్న గంజి ఉంది కదా, అది కొద్దిగా ఇలాగా వేసేసుకుంటున్నాను, కొద్దిగా అండి సైడ్కి. అలాగే దీనిపైన ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, అలాగే నెయ్యి మొత్తం దీనిపైన వేసేస్తాను. ఈ పచ్చి ఉల్లిపాయ ఈ బిర్యానీ మీద వేసి దమ్ చేస్తే మనం తినేటప్పుడు ఆ ఉల్లిపాయ మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరందరూ ఒకసారి అయితే ఇలాగ పచ్చి ఉల్లిపాయ, ఫ్రైడ్ ఆనియన్స్ ఎప్పుడు వేసుకుంటూ ఉంటారు కదా, ఇలాగ పచ్చి ఉల్లిపాయలు వేసి చూడండి, మీకు టేస్ట్ అర్థమవుతుంది. ఇలాగ నెయ్యి పైన కొద్దిగా నెయ్యి వేసేసి ఇది దమ్ చేసేసేయాలి. నేను ఇలా దమ్ చేయడానికి గిన్నెని ఒక సైడ్కి పెట్టుకుంటూ తిప్పుతూ గిన్నెని నేను దమ్ చేస్తానండి. ఇది చూడండి కొద్దిగా సైడ్కి పెట్టాను కదా, కొద్దిసేపు తర్వాత మళ్ళీ సైడ్కి తిప్పుకుంటాను. అలాగా తిప్పుతూ ఈ బిర్యానీ దమ్ చేస్తాను. చూడండి బిర్యానీ అయితే దమ్ అవ్వొచ్చింది. ఇది కొద్దిగా దమ్ అయిన తర్వాత దీన్ని ఇలాగా కొద్దిగా అటు ఇటు కలిపి నేను గిన్నెతోనే బాగా కలుపుతాను. మీరు ఒకసారి చూపిస్తాను ప్రాసెస్ అయితే చూడండి నేను ఎలాగా తిప్పుతాను అనేది. చూడండి బిర్యానీ అయితే మగ్గిపోయింది, కలర్ కూడా చాలా బాగుంది. నేను కలర్ అయితే ఏ ఈ రోజైతే నేను ఏ కలర్ కూడా ఇందులో వేయలేదు, నార్మల్ కర్రీ కలరేనండి ఇది. చూడండి నేను ఎలాగా దీన్ని కలుపుతాననేది మీకు చూపిస్తాను చూడండి.
చూసారా, ఇలాగా తిప్పుతూ దీన్ని కలిపితే ఏమవుతుందంటే లోపల ఆ రైస్ కర్రీ మొత్తము మిక్స్ అవుతాయండి. అంటే మనము ఇలా కలపడం వల్ల ఆ రైస్ అనేది బాగా కలిసిపోతుంది ఈ కర్రీతోటి. చూసారా, బిర్యానీ అయితే దమ్ అయిపోయిందండి. మనము ఇక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఈ పీసెస్ చూసారా, చాలా పీసెస్ వస్తాయి హాఫ్ కేజీకి. బాగా తినడానికి చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మీరు తప్పక ఈ బిర్యానీ అయితే తప్పక ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ముందు ముందు నేను రకరకాల బిర్యానీలు చూపిస్తాను. ఇంకా ప్రస్తుతానికి ఈ Small piece chicken biryani అయితే తప్పక ట్రై చేయండి. చూడండి, నేను రైస్ అయితే బిర్యానీ రైస్ అయితే నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఎంత పొడి పొడిగా ఉందో చూడండి. ఈ బాస్మతి రైస్లో చాలా రకాలు ఉంటాయండి, ఒక్కొక్క రకం ఒక్కొక్క లాగా ఉంటుంది. ఇది చూడండి, ఈ రైస్ అయితే చాలా బాగుంది, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూసారా ఈ పీసెస్ మధ్యలో ఎలా కనపడుతున్నాయో. ట్రై చేస్తారు కదా మీరందరూ కూడా. Thank you, thank you so much.